రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై రెండు రూపాయలు, సన్న చిక్కుడ కిలో ముప్పై రూపాయలతో నుండి యాభై రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ఇరవై నుండి ఇరవై నాలుగు రూపాయలు, పన్నీరు కాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పదమూడు రూపాయలు, వరి వంకాయ కిలో ఇరవై రూపాయలు, పచ్చవరి కిలో ఇరవై మూడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పాల్యం వంకాయ కిలో ముప్పై నుండి ముప్పై మూడు ముప్పై నాలుగు రూపాయలు, బెస్ట్ ఉంటే ఒకటి రెండు లాట్లు ముప్పై ఐదు రూపాయలు కూడా వెళ్ళాయి. ఇక ఉజాలా కిలో ఐదు రూపాయలతో నుండి పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలు, బీరకాయ కిలో పద్దెనిమిది నుండి ఇరవై రెండు రూపాయలు, అలసంద కిలో ముప్పై నుండి ముప్పై రెండు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై ఆరు రూపాయలు. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజీ బస్తా నూరు రూపాయలతో నుండి నూట యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ కిలో దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల డెబ్బై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చిన కూరగాయలు క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. గ్రేడింగ్ గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి అనేసి మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది రైతులు ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. మీ యూట్యూబ్ ఛానల్లో రైట్ సైడ్ సెట్టింగ్స్ అనేది ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇంగ్లీష్ తెలుగు ఆడియో అనేది ఉంటుంది. ఆ ఆడియోలో తెలుగు అని మార్చుకుంటే మనకు తెలుగులో వాయిస్ అనేది వినపరుస్తుంది. దాన్ని గమనించగలరు. నమస్కారం.